హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను గోదానం చేస్తున్నానండి. అయితే ఇలా నేను ఎందుకు చేస్తున్నాను అని అంటే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. అది చాలా విధాలుగా అండి, మానసికంగా, శారీరకంగా చాలా విధాలుగా మేము ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. అయితే ఎందుకు మాకే ఇలా జరుగుతుంది అని చెప్పి మేము పూజారులను అడిగినప్పుడు మాకు వాళ్ళు కొన్ని పరిహారాలు చెప్పారండి. అలానే మేము పాటిస్తున్నామండి కంప్లీట్గా. ఈరోజు ఫైనల్ డే ఆ పరిహారం అంతా అయిపోయిందండి. ఈరోజు ఫైనల్గా కనుమ రోజే కంప్లీట్ అవుతుందండి. అందుకే మేము దగ్గరలో ఉన్న ఒక శివాలయానికి వచ్చి మేము పూజ కంప్లీట్ చేసామండి. అయితే ఈ పూజ నేను స్టార్ట్ చేయకముందు ఈ పూజ గురించి ఆలోచించినప్పుడు నేను చాలా టెన్షన్ పడ్డానండి. అసలు ఈ పూజ కంప్లీట్ అవుతుందా లేదా అని నేను చాలా ఆలోచించాను. ఎందుకంటే ఈ పూజలో ఉన్న కొన్ని నియమాల వల్ల నేను మా వారు అయితే అస్సలు చేయలేరు అని అనుకున్నానండి. ఎందుకంటే అలాంటి రూల్స్ ఉంటాయండి ఇందులో. అందుకనే మనం ఆడవాళ్ళు అయితే చేయగలుగుతాం, కానీ అబ్బాయిలు అయితే చేయలేరండి. అలాంటి దానివల్ల నేను మా వారు చేయలేరని అనుకున్నానండి. కానీ దేవుడి దయ వల్ల మొత్తానికి పూజ అనేది కంప్లీట్ అయ్యిందండి ఫైనల్గా. అయితే ఈ పూజలో ఉన్నది మెయిన్గా ఎర్లీ మార్నింగ్ లేవాలి, స్నానం చేయాలి, నాన్ వెజ్ అస్సలే తినొద్దు, అలాంటి రూల్స్ ఉన్నాయండి. అయితే మా వారు కాస్త నాన్ వెజ్ ఇష్టపడతారండి. అంటే మరీ ఎక్కువగా నాన్ వెజ్ తింటారని కాదు, కానీ కాస్త నాన్ వెజ్ ఇష్టపడతారు. అలాంటి వ్యక్తికి అసలు నాన్ వెజ్జే తినొద్దు అంటే ఎలా ఉంటుందండి? కాబట్టి నేను కాస్త కంగారు పడ్డానండి. కానీ మొత్తానికి ఫినిష్ అయిందండి. ఇంకొక టెంపుల్కి వెళ్ళామండి. మా ఊరు నుంచి కాస్త దూరము. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా మంది వస్తుంటారండి. కాబట్టి అక్కడ కూడా వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. అయితే మీరు నన్ను చూస్తుంటే నేను ఇయర్ రింగ్స్ పెట్టుకోలేదండి. ఎందుకు అని అంటే నేను ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా పాప చెవు పట్టి లాగేసిందండి. అయితే ఆ ఇయర్ రింగ్ ఒకటి ఎక్కడో పడిపోయింది, ఇంకొకటి నేనే తీసేసానండి. అలా తను చిలిపి పనులు చేస్తుంటుందండి. అయితే ఫైనల్గా మేము మా దీక్ష అనేది కనుమ రోజు కంప్లీట్ అయిపోయిందండి. అయితే మా వారైతే నాకు ఇప్పటికీ నవ్వొస్తుందండి. ఈ డే ఎప్పుడు వస్తుందా అని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాడండి. పాపం తనకు ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, ఎప్పుడు కంప్లీట్, 60 డేస్ అయితే రోజు క్యాలెండర్లో టిక్ చేసుకునేటోడండి, ఈ ఫైనల్ డే ఎప్పుడు వస్తుందా అని. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక మేము దర్శనం చేసుకున్నాం. చాలా ప్రశాంతంగా, అంతా ఎలాంటి ఆటంకం లేకుండా అన్నీ మంచిగా జరిగిపోయాయండి.
మేము ఈ పూజ చేయకముందు మీరు చేయలేరు అని పూజారే చెప్పాడండి. కానీ నిజంగా మేము చేయలేమేమో అనుకున్నాం. కానీ మొత్తానికైతే దర్శనం అయిపోయిందండి. ఇక కాస్త రెస్ట్ తీసుకొని ఇక వెళ్ళిపోయామండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకే అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.